ఈ రోజు విముక్తి కావాలి ఎలా విముక్తి వస్తుంది ఒకే ఒక లక్ష్యంతో విముక్తి వస్తుంది ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వైఎస్ఆర్ సిపి నాయకుడు సాయి ప్రసాద్ రెడ్డిని ఎమ్మెల్యే పదవి నుంచి దించేస్తే తప్ప ఆదోనికి విముక్తి రాదు అని ప్రజలంతా చెప్తా ఉన్నారు మీరంతా అనుకోవచ్చు ఏమయ్యా సాయి ప్రసాద్ రెడ్డి గారి మీద కక్ష కట్టేవాను ఏమన్నా నీకు ఆయనకే వ్యక్తిగతమైన గొడవలు ఉన్నాయా అంటే అబ్బాయి అసలు నాకు ఆయనకు పరిచయమే లేదు నేను ఎప్పుడు ఆయన కలవలేదు చూడలేదు నాకు వ్యక్తిగతంగా ఆయన మీద ద్వేషం లేదు కోపం లేదు కానీ రెండు లక్షల యాభై వేల మంది ప్రజలందరూ కూడా కోరుకుంటున్నది ఒకటే ఒకటి అయ్యా పది సంవత్సరాలుగా ఉన్న ఎమ్మెల్యే మాకు అన్యాయం చేశాడు పది సంవత్సరాలుగా ఉన్న ఎమ్మెల్యే రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం మాకు రావాల్సిన హక్కుగా రావాల్సిన మా వాటా నిధుల్ని మాకు అందివలేదు మాకు రోడ్లు వేయలేదు సంక్షేమ పథకాలు రాలేదు అంతేకాదు కనీసం మంచినీళ్ళు రావాలంటే కుళాయిలు లేవు కేంద్ర ప్రభుత్వం మంచినీళ్ళు వేస్తా మంచినీళ్ళు కుళాయిలు ఇస్తామంటే కూడా ఈయన ఇవ్వనివ్వలేదు మతాలు ఇప్పుడు చాలా చెప్తారు ఇంకో ఇంకొక రెండో విషయం చూడండి ఆయన చెప్తాడు ఏమండి ఆయన నేను ఎమ్మెల్యేగా ప్రకటించిన వెంటనే ఆయన చెప్పిన ఇంకో మాట ఏమిటంటే అబ్బా నేను బ్రహ్మాండ మెజారిటీని గెలుస్తాను ఎందుకు గెలుస్తానంటే బీజేపీ వాళ్ళకి ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినారు కాబట్టి నేను గెలుస్తానా అన్నాడు ఆయన ఉద్దేశం ఏంది ఇక్కడ అత్యధికంగా ఉన్నటువంటి ముస్లింస్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన పరిసరదికి ఓటేయరు బై డిఫాల్ట్ నాకే ఓటేస్తారు నేను ఇంట్లో హాయిగా తడిగుడ్డ పడుకున్నా మళ్ళీ ఎమ్మెల్యే అవుతానా అనే భావనతో ఆయన ఉన్నట్టుగా ఉంది కళ్ళ కట్టున్నట్టుగా ఉంది అయ్యా ఈ మంచినీళ్లు రానిటువంటి ప్రజల్లో ముస్లింస్ ఉన్నారా లేదా అని అడుగుతా ఉన్నా ఆయన చేసిన దౌర్జన్యాలు కేవలం హిందువుల మీద చేశాడా ముస్లింస్ మీద కూడా చేసే చేయలేదా అని అడుగుతా ఉన్నాను ఆయన చేసినటువంటి ఎన్నో అక్ర అకృత్యాలన్నీ కూడా అందరి ప్రజలకు చెందినవి కావా అని అడుగుతా ఉన్నాను నిన్న చూడండి భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా ముస్లిం వ్యతిరేకమైన పార్టీ కాని కాదు ఎప్పుడు కూడా మతమైన పార్టీ కదా వైఎస్ఆర్ సిపి మతమైన పార్టీ మతపరమైన పార్టీ ఇప్పుడున్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి ఆలోచన ఏంది ఎంతసేపు అయినా సరే హిందూ ముస్లిం మధ్య గొడవలు సృష్టించి వాళ్ళ మధ్య విభేదాలు సృష్టించి తన పబ్బం గడుపుకొని ఎప్పటికీ ఎమ్మెల్యేగా ఉండిపోవచ్చు అనేది ఆ రకమైనటువంటి మతపరమైన ఆలోచనలు చేస్తా ఉన్న వ్యక్తి సాయి ప్రసాద్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఇతను హిందూ ఇతను ముస్లిమో ఇతను క్రిస్టియను అని ఏ రోజు చూడలేదు అయ్యా ఇంటింటికి నరేంద్ర మోదీ గారు ప్రతి నెల మనిషికి తా ప్రతి తలకి ఐదు కిలోల బియ్యాన్ని ఇస్తా ఉన్నాడు ఏమంటే హిందువులు సపరేట్ గాను ముస్లిం సపరేట్ గాను క్రిస్టియన్ సపరేట్ గా చూస్ చేస్తా ఉన్నాడా రెండవది చూడండి ప్రతి పేదవాడికి ఇళ్ళిచ్చాం ఇళ్ళిచ్చిన సందర్భంలో వీడు హిందూ వీడు ముస్లిం అని చూస్ చేశామా అందరికీ చేశాం మేము మహిళలకు చేసాం మహిళా సంఘాలకు సంబంధించిన డబ్బులు మాఫీ చేస్తా ఉన్నాం దానికి సంబంధించి ఏ రోజు ఏ సంక్షేమ పథకం ఇచ్చిన ఏ అభివృద్ధి పథకం ఇచ్చినా ఏ రోజు కూడా నరేంద్ర మోదీ గాని భారతీయ జనతా పార్టీ కూడా ఏ రోజు కూడాను మతపరంగా దాన్ని చూడనే లేదు కేవలం కేవలం ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ సిపి నాయకులు సాయి ప్రసాద్ రెడ్డి గారు నిరంతరం హిందూ ముస్లింస్ మధ్య గొడవలు సృష్టించే ప్రయత్నం చేయడం వాళ్ళ మధ్య తన రాజకీయంగా ఎన్నిక కాబడడం తద్వారా మళ్ళీ వాళ్ళనే దోచుకోవడం భారతీయ జనతా పార్టీని బూచిగా చూపించి మీరు ఎంతకాలం మోసగిస్తారు ప్రజలని సూటిగా ఆయన్ని ప్రశ్నిస్తా ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు ప్రజలు కూడా చదువుకున్నవాళ్ళు ఈ రోజు అన్ని అన్ని మతాల వారు చదువుకున్నారు అన్ని కులాల వాళ్ళు చదువుకున్నారు అందరూ అర్థం చేసుకుంటున్నారు మీరు చేస్తున్నటువంటి కుటిల రాజకీయాన్ని వాళ్ళు అర్థం చేసుకోగలిగినారు ఈరోజు ఏ నేను ఎంతో మంది ముస్లింస్ ముస్లిం యువకుల్ని కలుస్తా ఉన్నాను దాని మీరు వచ్చి చాలా మంచి పని చేస్తా ఉన్నారు మార్పు కోసం మేము వేచి చూస్తా ఉన్నాం డెఫినెట్ గా మీరు వందకు వంద శాతం గెలుస్తారు అఖండ మెజారిటీతో గెలవబోతున్నారని నన్ను ఆశీర్వదిస్తా ఉన్నారు అయ్యా మీరు కళలు కనడం మానండి నేను వచ్చాను కాబట్టి భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు మీద ఈరోజు పోటీ చేస్తా ఉంది కాబట్టి మీరు గెలుస్తారనే పగటి కళలు కనద్దు సాయి ప్రసాద్ రెడ్డి గారు అని సూటిగా చెప్తా ఉన్నాను ఆయనకి అయ్యా మీ కాలం చెల్లింది గత పది సంవత్సరాల్లో మీరు చేసినటువంటి మద్యం వ్యాపారాల గురించి మాట్లాడండి సవాలు చేస్తా ఉన్నారు మీరు చేసినటువంటి దుర్మార్గాల గురించి మాట్లాడండి మీరు చేస్తున్నటువంటి అకృత్యాల గురించి మాట్లాడండి మీరు నడిపిస్తున్నటువంటి మట్కా వ్యాపారం గురించి నడి రోడ్డు మీద వచ్చి మాట్లాడండి ఏ సెంటర్ రమ్మంటారు అంటారో నేను చెబుతాను ఎవరెవరు ఆడిస్తా ఉన్నారు ప్రజల జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు ప్రజలను అణిచేసి కేసులు పెడతామనో సంక్షేమ పథకాలు తీసేస్తామనో ఇంకోటనో ఇంకోటనో ప్రజలను మభ్య పెడతా ఉన్నారు అణిచేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు అయ్యా పిల్లి కూడా రూమ్ లో వేసి కొడుతు తిరగబడుతుంది ఏదో ఒక రోజుకి ప్రజలు వేచి చూస్తా ఉన్నారు రోజు వచ్చింది నలభై ఐదు రోజుల్లో ప్రజలు ఎప్పుడెప్పుడు ఆ రోజు వస్తుందా ఏ రోజు మనం ఓటేయబోతా ఉన్నామా ఏ రోజు సాయి ప్రసాద్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా దించేయబోతున్నామా అని వేచి చూస్తా ఉన్నారు ఏ అనుమానమే లేదు మేము గెలవబోతా ఉన్నాం కూటమి గెలవబోతా ఉంది ఇక్కడ నేను అక్కడ నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా డాక్టర్ పార్సారతిగా నేను గెలుస్తాను నాగరాజు గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీగా గెలవబోతా ఉన్నారు మీరు పూర్తిగా మిమ్మల్ని వైఎస్ఆర్ సిపి పూర్తిగా తుడిచిపెట్టుకునే ప్రయత్నం చేస్తాం చాలా మంది నాకు వైఎస్ఆర్ సిపి నాయకులు ఫోన్ చేస్తా ఉన్నారు అయ్యా నేను నాకు ఎవ్వరి మీద కోపం లేదు నా లక్ష్యం ఒకటే నా లక్ష్యం ఒకటే ఆదోని ప్రజల లక్ష్యమే నా లక్ష్యం ఈ రోజు ఇక్కడికి వచ్చే సందర్భంలో మా అధ్యక్షులు పురంధేశ్వరి గారు గాని చంద్రబాబు నాయుడు గారు గాని పవన్ కళ్యాణ్ గారు గాని నాకు ఒకే లక్ష్యాన్ని ఇక్కడ ఇచ్చారు అయ్యా ఆదోని కాపాడు అయ్యా ఆదోని ప్రజలని కాపాడు అయ్యో ఆదోని ప్రజలకు ఏదైనా మంచి చేసే ప్రయత్నం చేస్తాం ఇవన్నీ జరగాలంటే ఒక్క వ్యక్తిని ఓడగొట్టాలి నువ్వు సాయి ప్రసాద్ రెడ్డి గారిని ఓడగొట్టి తీసుకొని వచ్చి మాకు బహుమతిగా ఇవ్వమని నాయకులంతా నాకు చెప్పారు ఆ ఏకైక లక్ష్యంతో నేను ఈ రోజు ఆదోలు అడుగు పెట్టాను వందకు వంద శాతం ఈ రోజు ఆ ఆదోని ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉందో జాయ్ ప్రసాద్ రెడ్డి గారిని ఓడించలమైన కోరిక ఉందో ప్రజల కోరికను తీర్చి తీరుతాననే విషయాన్ని నేను ఈ రోజు ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాను ఈ రోజు వాళ్లకు మాటిస్తా ఉన్నాను ఊపిరి తీసుకోండి ఇంకా నలభై ఐదు రోజుల్లో ఆదోనికి పూర్తి స్వేచ్ఛ రాబోతా ఉంది నలభై రోజుల్లో ఆదోని సస్యశ్యామలం కాబోతా ఉంది కొత్త యుగం రాబోతా ఉంది కొత్త రాజకీయం రాబోతా ఉంది చదువుకున్న వాళ్ళం వచ్చి ప్రజల పక్షాన నిలబడే ఈ దుర్మార్గపు దుష్ట రాజకీయాల్ని అంత ముందుంచే సమయం దగ్గర పడిందనే విషయాన్ని తెలియజేస్తూ ప్రజలు ధైర్యంగా ఉండాలని పోరాడాలని వైఎస్ఆర్ సిపి నాయకులందరికీ నేను చెప్తా ఉన్నా అయ్యా మీరందరూ మంచి వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ సిపి కార్యకర్తలందరూ మంచి వాళ్ళే వాళ్ళెవ్వరికి వాళ్ళ తప్పేమీ లేదు వాళ్ళు వాళ్ళందరూ నాకు ఫోన్లు చేస్తారు అయ్యా మా ఇంటి పత్రాలు పెట్టుకోవాలయ అందువల్ల మాకు భయం అయ్యా మా మమ్మల్ని పోలీస్ కేసులు పెడతాడా భయమయ్యా మాకు ఇది చేస్తాడా అది చేస్తాడు కొట్టిస్తాడా భయమయ్యా వాళ్ళని తీసుకెళ్లి రౌడిజం చేస్తారా భయమయ్యా మా వ్యాపారాన్ని తీసేస్తాడా భయమయ్యా మాకు మా ఇల్లు కొట్టేస్తాడా భయమయ్యా మాకు మా పిల్లల్ని ఎత్తుకుపోతాయా భయం భయం అని చెప్తా ఉన్నారు అంద ఆ రకంగా ఎంత కాలం వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు అడిచి అని చుట్టిగా అడుగుతా ఉన్నా అది ఎంతో కాలం సాగదు కాక సాగదు వాళ్ళు కూడా బానిసత్వపు సంఖ్యలను తెంచుకొని ఈ రోజు వచ్చి మా కూటమికి ఓటేస్తారు మీరు చూడండి లక్ష్య మెజారిటీతో మేము గెలవబోతా ఉన్నామని విసురుతా ఉన్నాను కావాలంటే మరిన్ని చర్చలు పెడదాం నేను ఎప్పుడు సిద్ధంగా ఉన్నాను పార్టీ స్ట్రాంగ్ లేదని చెప్పేసి ఒక వాదన అయ్యా ఈ రోజు భారతీయ జనతా పార్టీ పోటీ చేయట్లేదు అర్థం చేసుకోండి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ మూడు ఓట్లు లెక్కలు తీసుకోండి మీరు గత ఎన్నికలు కానీ అంతకుముందు లెక్కలు తీసుకోండి మూడు కలిపితే జాయప్రసాద్ రెడ్డి గారు పడిన ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు పడినాయి కాబట్టి అసలు గెలుపు గురించి మాకు అనుమానమే లేదు గెలుపు గురించి నాకు టెన్షన్ లేదు మెజారిటీ ఎంత వస్తుందని మాత్రమే ఆలోచన చేస్తా ఉన్నాను ఏం బాధలేదు నాకు నేను సిద్ధంగా ఉన్నాను